శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. విశేషమైన పర్వదినాలు వసంత నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదండి. అదే అండి లలితా నవరాత్రులు. ఈ మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ఏడవ తారీఖు వరకు వసంత నవరాత్రులు మొదలవుతున్నాయి. ఈ కొత్త సంవత్సరం ప్రారంభం నుంచి అంటే ఉగాది నుంచి తొమ్మిది రోజులు ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరీదేవిని ఆరాధించుకుని చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు చాలా చాలా మహిమగల నవరాత్రులండి ఇవి. ఒక ఏడాదిలో వచ్చే వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు, వారాహి నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రుల్ని సంవత్సరంలో వచ్చే ఈ నాలుగు నవరాత్రులని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారిని ఆ తల్లి ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. వారినే కాదండి, వారి కుటుంబం యొక్క తరతరాలని ఆ తల్లి ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. త్రిపుర అంటే ముల్లోకాలు అని అర్థం. సాక్షాత్తు ఆ ఆదిపరాశక్తి ముల్లోకాలను పాలించే తల్లి కాబట్టి ఆ తల్లిని లలితా త్రిపుర సుందరి అని పిలుస్తారు. లలితా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రానికి అధిదేవత. ఈ చైత్రమాసంలోనే ఆ శ్రీ మహావిష్ణువు శ్రీరామునిగా భూమి మీద జన్మించాడు. శ్రీరాముని పుట్టుకతోనే సర్వలోకాలకు మంచి రోజులు వచ్చాయని చెబుతారు. అందుకే ఉగాది నుండి శ్రీరామనవమి వరకు అందరూ ఈ నవరాత్రుల్ని సంతోషంగా జరుపుకుంటారు. లలితాదేవి స్త్రీ రూపమైతే లలితాదేవి యొక్క పురుష రూపమే శ్రీరాముడు. ఒక తల్లి తన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో లలిత అమ్మ కూడా తనని కొలిచిన ప్రతి భక్తుణ్ణి అంతే జాగ్రత్తగా చూసుకుంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా ఒక సంకల్పంతో నిష్టగా ప్రశాంతంగా ఆ అమ్మని ఆరాధిస్తే అమ్మ యొక్క సంపూర్ణ అనుగ్రహం మనపై ఉంటుంది. అమ్మ యొక్క చూపు మన మీద పడిందంటే ఇంకా మనకి జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికంగా చితికిపోయిన వారు, మానసికంగా బాధపడేవారు, ఉద్యోగం, వ్యాపారం ఇలా ప్రతి సమస్యతో బాధపడేవారు అమ్మని మనస్ఫూర్తిగా ఆరాధిస్తే అమ్మ ఆ బాధల నుండి గట్టెక్కిస్తుంది. ఈ నవరాత్రులు మొదటి రోజు అంటే ఉగాది రోజున ప్రారంభించాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోవాలి. తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసి ఇంటి ముందు వాకిట్లో ముగ్గులు పెట్టుకోవాలి. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి.
ఇంట్లో ఒక పీట వేసి దానికి పసుపు కుంకుమలతో అలంకరించి ఒక కొత్త వస్త్రం పరిచి బియ్యం పోసి అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలి. కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలశం పెట్టుకోవాలి. కలశం పెట్టని వారు ఒక రాగి చెంబులో నీటిని పోసి ఉంచి ఈ తొమ్మిది రోజులు కదపకుండా ఉంచాలి. అందులో రోజు ఒక పువ్వు వేయాలి. మనం తొమ్మిది రోజులు ఈ పీఠాన్ని పెట్టుకోవాలి కాబట్టి ఇబ్బంది కలగకుండా ఉన్నటువంటి ప్లేస్లో ఈ పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా ఇంటి ముందు ముగ్గులతో కలకలలాడేలా చూసుకోవాలి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు అమ్మ మన ఇంట్లోనే కొలువై ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో వాకిళ్ళు కలగా శుచిగా ఉండేలా చూసుకోవాలి. మన మనసుని కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. అనవసరమైన కోపాలు రాకుండా మన మనసులో ప్రతినిత్యం శ్రీమాత్రే నమః అని తలుచుకుంటూ ఉండాలి. ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా చీర కట్టుకొని నిండుగా గాజులు వేసుకొని కాళ్ళకి పసుపు రాసుకొని ఎవరైనా మన ఇంటికి వచ్చారు అంటే మనలోనే అమ్మవారు కనిపించేలా ఉండాలి. అటువంటి చోటనే అమ్మవారు ఉంటారు. ఈ నవరాత్రులని ఒక దీక్షగా చేసేవారు ఒంటిపూట భోజనం చేయాలి. భూశయనం అంటే నేల మీద పడుకోవాలి. ఇంట్లో మాంసాహారం వాడకూడదు. ఉల్లి వెల్లుల్లి వాడకూడదు. సాత్విక ఆహారం మాత్రమే తినాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ప్రతిరోజు కూడా ఉదయం సాయం వేళల్లో ఒకే టైంకి పూజ చేసేలా చూసుకోవాలి. అమ్మకి ఎరుపు పసుపు పువ్వులంటే చాలా ఇష్టం. అమ్మని ఈ తొమ్మిది రోజులు సుగంధభరితమైన పూలతో అలంకరించుకోవాలి. లలితమ్మకి కుంకుమ అంటే కూడా చాలా ఇష్టం. ఈ నవరాత్రుల్లో అమ్మకి ప్రతిరోజు కుంకుమ పూజ చేసుకుంటే మాంగళ్య బలం పెరుగుతుంది అంటారు. అమ్మవారికి ధూపమన్నా చాలా ఇష్టం. ఈ తొమ్మిది రోజులు ప్రతిరోజు ఉదయం సాయంత్రం లలితా పారాయణ చేసుకుంటూ అమ్మకి ధూపాన్ని వేయాలి. లలితా సహస్రనామం రానివారు అమ్మవారి యొక్క అష్టోత్తరాలు కూడా చదువుకోవచ్చు. అమ్మవారి యొక్క పూజని ఎంత ఆడంబరంగా చేశాము అనే దానికంటే ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మని ఆరాధించాము అన్నదే ముఖ్యం. ఈ తొమ్మిది రోజులు అమ్మని భక్తి శ్రద్ధలతో పరిపూర్ణ విశ్వాసంతో అమ్మని ఆరాధించిన వారికి అమ్మ యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ నవరాత్రుల్లో మనం గోపూజ చేసుకున్నా చాలా మంచిది. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు కనుక ఈ నవరాత్రుల్లో గోపూజ చేసుకోవడం చాలా మంచిది. లలితమ్మకు ఇష్టమైన నైవేద్యాలు ఏంటో లలితా సహస్రనామంలో వివరించారు. ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము.
గుడాన్న ప్రీతి మానస. గుడాన్నం నివేదన అత్యధిక ప్రాధాన్యం ఉంది. గుడాము అంటే బెల్లం, అన్నం అంటే బియ్యంతో వండినది అని అర్థం. గుడాన్నం అంటే బెల్లం బియ్యం కలిపి చేసే వంట. లలిత అమ్మవారికి గుడాన్నం అంటే చాలా ఇష్టం. గుడాన్నం అంటే బెల్లం పరవన్నం అని అర్థం. రెండవది స్నిగ్ధౌదన ప్రియ. స్నిగ్ధ అంటే తెల్లని అని అర్థం. ఓదనము అంటే అన్నం అని అర్థం. తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి అని లౌకిక అర్థం. తెల్లటి అన్నం అనగానే తెలుపు వర్ణం అని కాదు, స్వచ్ఛమైన పదార్థాన్ని ఇష్టపడే తల్లి అని పరమార్థికం. తెల్లగా ఉండే కొబ్బరిని ఉపయోగించి చేసే కొబ్బరి అన్నం అంటే ఆ తల్లికి ఎంతో ఇష్టం. మూడవది పాయసాన్న ప్రియ. పాలతో చేసిన అన్నం అన్నమాట. పాలు బియ్యానికి మధుర పదార్థాన్ని జతచేసి వండిన అన్నం అన్నమాట. ఆ తల్లికి ఈ వంటకం అంటే చాలా ఇష్టం. నాలుగవది మధుప్రీత. మధు అంటే తేనె అని అర్థం. తేనె గారెలు కలిపి నివేదించిన అమ్మకి చాలా ఇష్టం. ఐదవది పెరుగుతో చేసిన దద్దోజనం అన్న అమ్మకి చాలా ఇష్టం. ఆరవది పెసరపప్పుతో చేసిన పులగం కానీ, పెసరపప్పును నానబెట్టి బెల్లం వేసి చేసిన వడపప్పు కానీ, పెసరపప్పు పాయసం కానీ అమ్మకి చాలా ఇష్టం. ఈ నైవేద్యాన్ని కూడా అమ్మకి పెట్టవచ్చు. ఏడవది పసుపు బియ్యంతో చేసిన పులిహార అన్న అమ్మకి చాలా ఇష్టం. అమ్మకి పులిహోరని నివేదించి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం, పంచడం లాంటివి చేస్తుంటే జ్యేష్ఠాదేవి బాధించదు. జ్యేష్ఠాదేవి పెట్టే బాధలు తొలగి శుభం కలిగిస్తాయి. కదంబన్నం అంటే అన్ని రకాల కూరగాయలు వేసి బియ్యం వేసి చేస్తారు. కదంబన్నం అంటే అన్ని రకాల కూరగాయలు, పప్పు, బియ్యం వేసి దానికి కొద్దిగా బెల్లం జోడించి చేసి అమ్మకి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇవన్నీ అమ్మకి ఇష్టమని లలితా సహస్రనామంలో ఉంది. ఇవన్నీ చేయలేని వాళ్ళు వారి శక్తి కొలది అమ్మకి తృప్తిగా బెల్లం పానకాన్ని సమర్పించిన అమ్మ స్వీకరిస్తుంది. మనం అమ్మకి భక్తి శ్రద్ధలతో పూజ చేసి మనకి ఏది వీలైతే ఆ నైవేద్యాన్ని సమర్పించినా అమ్మ మనసారా స్వీకరిస్తుంది. ఇన్ని పదార్థాలని మనం పెట్టగలిగే స్థితిలో నిండుగా ఉండాలని ఆ తల్లి ఆ స్తోత్రంలో మనల్ని పలికిస్తున్నదే తప్ప ఆత్మ నివేదన కన్నా గొప్ప నైవేద్యం ఏముంటుంది? తల్లి పట్ల మనకున్న ప్రీతిని ఆమె తృప్తిగా తినాలి అనే ఉద్దేశంతో ఒక పదార్థాన్ని వండే సమయంలో కూడా ఉపాసన అవుతుంది. ఆ సమయంలో ఎక్కువగా ఆమెను గురించి ఆలోచిస్తూ చేయడం వల్ల ప్రసాదానికి ఎంతో రుచి వస్తుంది.
నవరాత్రులు చేసుకోలేని వాళ్ళు నిత్య పూజలో అమ్మ యొక్క ఇరవై ఐదు నామాలు చదువుకున్న అమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఈ ఇరవై ఐదు నామాలు ఎంతో మహిమగలవి. ఈ ఇరవై ఐదు నామాలని అగస్త్యముని కోరిక మేరకు హయగ్రీవ స్వామి వారు ఈ నామాల్ని చెప్పారు. ఆ నామాలేంటో ఒకసారి చూద్దాం. సింహాసనేసి లలిత మహారాజ్ఞి వరాంకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాథ చ సామ్రాజ్ఞి చక్రిణి తదా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్య శివారంగవల్లభ సర్వపాటల కులనాద ఆమ్నాయనాద సర్వామ్నాయవాహిని శృంగారనాయక. ఈ ఇరవై ఐదు నామాలని భక్తి శ్రద్ధలతో చదువుకున్న అమ్మవారి యొక్క సహస్రం చెప్పినంత ఫలితం దక్కుతుందని చెప్తారు. అందరికీ లలితాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ ఉగాది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.